ఇది చూడండి, మన మీడియాలో పెద్దగా చర్చకు రాని అంశం ఆంధ్రప్రదేశ్లో ఒక కీలకమైనటువంటి రాజకీయ సమస్య. రాజకీయాలతో సంబంధం లేని చిరుద్యోగులు, తాత్కాలిక ఉద్యోగులు, వీళ్ళ లాంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది. అక్రమ తొలగింపులు, వేధింపులపై నిరసన గ్రహం. రాష్ట్ర వ్యాప్తంగా కదం తొక్కిన స్కీమ్ వర్కర్లు. అక్రమ తొలగింపులపై స్కీమ్ వర్కర్లు నిరసనాగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం కదం తొక్కారు. సిఐటి ఆధ్వర్యాన్ని ర్యాలీలు, కలెక్టరేట్ల ఎదుట ధర్నాలు నిర్వహించారు. మధ్యాహ్న భోజన పథకం కార్మికులు, ఆశాలు, అంగన్వాడీలు, విఏఓలు, యానిమేటర్లు, ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్లు, మేట్లు, గ్రీన్ అంబాసిడర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కక్ష సాధింపు చర్యలు, తొలగింపులు, బెదిరింపులు ఆపాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, కనీస వేతనం అమలు చేయాలని నినాదాలు చేశారు. ఇది చాలా చోట్ల జిల్లా అధికారులకు నివేదికలు, వీళ్ళు వినతి పత్రాలు ఇవన్నీ కూడా ఇచ్చారు. అంటే ఏంటి పరిస్థితి అంటే, రాజకీయంగా వైసీపీ, టీడీపీ వాటి మధ్యలో సాగే సాగేటటువంటి వివాదాలు లేదా ఆరోపణలు అదొక ఎత్తు. కానీ వీళ్ళు వాటితో ఏం సంబంధం లేని చిన్న ఉద్యోగులు, వాళ్ళున్నా వీళ్ళున్నా వీళ్లకు పెద్ద ఉద్యోగ భద్రత కూడా ఎప్పుడు ఉండదు. తాత్కాలిక ఉద్యోగులు వీళ్ళని ఉద్యోగులుగా కూడా చేస్తారా? ఎంత ఇది తీవ్రంగా ఉందంటే వాళ్ళు అన్నారు, ఇది టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెలుగు విఏఓలు, యానిమేటర్లు పెద్ద సంఖ్యలో తొలగింపులకు గురయ్యారని తెలిపారు. ఆశ, మధ్యాహ్న భోజనం, ఫీల్డ్ అసిస్టెంట్లకు వేధింపులు అధికమయ్యాయని చెప్పారు. అక్రమ తొలగింపులు, వేధింపులు ఆపాలని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి పత్రాలు అందించకపోయినా పట్టించుకోకపోవడం, అందించినా పట్టించుకోకపోవడం శోచనీయమన్నారు. ప్రభుత్వం మారింది కాబట్టి మా కార్యకర్తల స్థానంలో మా కార్యకర్తలను మీ స్థానంలో నియమిస్తామని, మీరు రాజీనామా చేయాలని కొందరు యానిమేటర్లపై యానిమేటర్లపై కొందరు అధికార పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఒత్తిడి చేస్తున్నారని వీరు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే బాపట్ల జిల్లాలో తొంభై మంది యానిమేటర్లను తొలగించారన్నారు. ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయారని సుబ్బరామమ్మ, ఈమె సిఐటి నాయకురాలు, ఈమె అన్నారన్నమాట. కాబట్టి ఎన్టీఆర్ జిల్లాలో ఏడు వందల మంది వి ఈ ఏడు వందల మంది విఏఓలలో నూట యాభై మందిని ఇప్పటికే తొలగించారని, మరో నూట యాభై మందిని తొలగించడానికి రంగం సిద్ధం చేస్తున్నారని తెలిపారు. మధ్యాహ్న భోజనం పథకం కార్మికులను వంద మందిని తొలగించారని, బలవంతంగా తొలగి రాజీనామా చేయించిన తొలగించిన వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉమామహేశ్వరరావు వి ఆయన కోరారు మాట్లాడుతూ. ఇలా చూస్తే అల్లూరి జిల్లా కేంద్రంలో పాడేరులో ఐటీడీఏ నుంచి కలెక్టరేట్ వరకు స్కీమ్ వర్కర్లు ర్యాలీ నిర్వహించారు. రంపచోడవరంలో ఐటీడీఏ ఎదుట ధర్నా చేశారు. రాజమహేంద్రవరం, ఏలూరు కలెక్టరేట్ల వద్ద ధర్నాలకు స్కీమ్ వర్కర్లు, నిరుద్యోగులు భారీగా తరలివచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో విస్సాకోడేరు వంతెన వద్ద నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. శ్రీకాకుళంలో ఆర్అండ్బి అతిథి గృహం నుంచి ర్యాలీ నిర్వహించారు. ఇలా చెప్పాలంటే రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ప్రభుత్వం మారింది, ఉద్యోగాల కల్పన ఇంకా పెరుగుతుంది అది ఇది అనుకుంటే ఉన్న వాళ్ళను, అది కూడా వాళ్ళ వసతులు, వాళ్ళ జీతభత్యాలు కూడా చాలా తక్కువ, వాటి కోసం కూడా ఇంకా పెంచాలని కోరుతూ ఉన్నారు వాళ్ళు. అట్లాంటిది ఉన్న దానిలో నుంచి పీకేఎస్ చేయడం, పైగా అది ఒక స్థానిక నాయకులు దాని యొక్క పంతానికి పోయి మీరేంటి మా వాళ్ళని పెట్టుకుంటామంటాం, ఏదో పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అన్నట్టుగా ఈ చిరుద్యోగుల మీద ఇంత విధంగా వాళ్ళని తొలగించడానికి లేదా ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నించడం ఒక రంగం ఒకటి కాదు కదా, అనేక శాఖల్లో. దీన్ని తప్పకుండా నిలిపేయాలి. వాళ్ళ ఆందోళనకు ప్రభుత్వం స్పందించాలి. వీళ్ళకి రాజకీయాలు కూడా లేవు, ఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు పని చేస్తారు. పైగా పూర్తి శాశ్వత ఉద్యోగాలు లేకపోతే అన్ని హక్కులు లేవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఎక్కువగా చెప్పింది విని కష్టపడి చేసే పరిస్థితిలో కూడా ఆ భయం భయంగా కూడా వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వాళ్ళతో చెలగాటమాడటం ప్రభుత్వానికి మంచి సరైనటువంటి పద్ధతి కాదు.